హలో అందరికీ welcome to our channel. ఈరోజు నా బేబీ బాయ్ బేబీ గర్ల్ యొక్క ఎన్టీ స్కాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎందుకో తెలుసా, చాలామంది CRL లెంత్ని బట్టి బేబీ యొక్క జెండర్ తెలుసుకోవాలి తెలుసుకోవచ్చు అని అంటారు. అయితే చాలామందికి ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు కడుపులో ఉంది ఆడపిల్ల మగపిల్లడు అని తెలుసుకోవాలని ఉంటుంది. వారి కోసం మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా వీడియోకి ఒక లైక్ చేయడం ద్వారా మన వీడియో ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది. చాలామంది అనుకుంటారు మన బేబీ జెండర్ తెలుసుకోవాలనేసి. మనకి దేవుడు ఇచ్చిన ఒక వరము ఈ ప్రెగ్నెన్సీ అనమాట. దాంట్లో కూడా మనము తేడాలు అనేది వెతుక్కోవడం చాలా టైం వేస్ట్ అని చెప్పొచ్చు. ఎందుకో తెలుసా, చాలామంది పిల్లలు లేని వాళ్ళైతే ఉన్నారు. ఇంకా వాళ్ళ బాధ అయితే చెప్పుకోలేము. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇదైతే నాకు బేబీ గర్ల్ యొక్క NT స్కాన్ అండి. ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ అంటారు కదా. నాకైతే నైన్ వీక్స్ ఫైవ్ డేస్ అయితే ఫైవ్ డేస్ అప్పుడైతే తీసారనమాట. బేబీ గర్ల్ అయితే gravid uterus with a single live intrauterine gestational yolk sac measures three point eight mm. ఇంకా ఇవన్నీ కూడా CRL length వచ్చేసి మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, టూ పాయింట్ టూ సెంటీమీటర్స్ అయితే ఉంది. కొంతమందికి ఎంఎంలో ఇస్తారు, కొంతమందికి సెంటీమీటర్లో ఇస్తారు. ఇక్కడ నాకు two point two centimeters corresponding to eight weeks and six days అయితే ఇచ్చారు. ఫెటల్ హార్ట్ రేట్ వచ్చేసి one sixty seven B P M. Already నా బేబీ గర్ల్కి హార్ట్ బీట్ కూడా వచ్చేసింది ఎయిట్ వీక్స్కి. అసలు NT స్కాన్లో బేబీ యొక్క గ్రోత్ ఎలా ఉంది, బేబీకి ఏమైనా తేడాలు ఏమైనా ఉన్నాయా అని తీస్తారు. కొంతమందికి థైరాయిడ్ అట్లా ఉన్న వాళ్ళకైతే, పీసీఓడి అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి NT స్కాన్ డాప్లర్ కూడా తీస్తారు. బేబీ గ్రోత్ పైన ఏమైనా బేబీ గ్రోత్ పైన ఏమైనా ఎఫెక్ట్ పడిందా, బేబీ పార్ట్స్ అన్నీ బాగానే ఉన్నాయా, బాగానే గ్రోత్ అవుతున్నాయా అనేసి. నాకైతే అన్నీ బాగానే ఉన్నాయని చెప్పారు. ఇంకా మీరు CRL లెంత్ చెప్పాను కదా నేను, బేబీ గర్ల్ది two point two two point two centimeters అనేసి. ఇంకా సర్వికల్ లెంత్, సిఆర్ ఇవన్నీ కూడా నార్మల్గానే ఉన్నాయి. ఇంకా ఓవరీస్ కూడా రైట్ ఓవరీ, లెఫ్ట్ ఓవరీ అన్నీ కూడా బాగానే ఉన్నాయి. ఇక్కడ ఇంప్రెషన్ కూడా single live intrauterine gestational corresponding to nine week nine days, sorry అండి, నైన్ వీక్స్ ఫైవ్ డేస్ అయితే తీశారు. మళ్ళీ సజెస్ట్ చేశారు ట్వెల్వ్ టు ఫోర్టీన్ వీక్స్ మధ్యలో ఒకసారి మళ్ళీ తీయించుకోండి అనేసి. నాకైతే ఇది బేబీ గర్ల్ది NT స్కాను. ఇంకా అప్పటికే హార్ట్ బీట్ అన్నీ వచ్చేసిందని చెప్పాను కదా. బేబీ గ్రోత్ అయితే బాగానే ఉందని చెప్పారు డాక్టరు. ఇవన్నీ కూడా two D, three D, four D అని చెప్పాను కదా నేను. నా బేబీ ఫస్ట్ బేబీ బాయ్ అయితే టిఫా స్కాన్ త్రీ డీ తీశారు. అది టిఫా స్కాన్ త్వరలో మీతో షేర్ చేసుకుంటాను. ఇదనమాట బేబీ గర్ల్ యొక్క CRL లెంత్ చూసారు కదా, టూ పాయింట్ టూ సెంటీమీటర్స్ అయితే ఉంది. ఇప్పుడు బేబీ బాయ్ యొక్క CRL లెంత్ ఎలా ఉందో చూద్దాము. ఇదైతే NT స్కాన్ నాకు వచ్చేసి ఎయిట్ వీక్స్ వన్ డే అప్పుడైతే తీశారనమాట. ఎయిట్ వీక్స్. ఇంకా ఇక్కడ వచ్చేసి ఎల్ఎంపి, ఈడీడీ అవన్నీ కూడా ఇచ్చేసారనమాట. బాబు అయితే డిసెంబర్ టెన్కి పుట్టాడు, మీ అందరికి తెలుసు, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్. ఇంకా ఇది టూ డీ మెజర్మెంట్స్ అండి. నేను చెప్పాను కదా two D, three D, four D ఉంటుంది అనేసి. ఇది టూ డీ అనమాట. ఇది NT స్కాన్లో మనకి సెవెన్ వీక్స్ టూ డేస్ అయితే అని ఇచ్చారనమాట. యాక్చువల్గా నాకు అయితే ఇక్కడ బేబీ బాయ్ యొక్క CRL లెంత్ ఎట్లా ఉందో చూడండి. బేబీ బాయ్ యొక్క CRL లెంత్ వచ్చేసి వన్ పాయింట్ లెవెన్ సెంటీమీటర్స్ అయితే ఉంది, చూస్తున్నారు కదా.
ఇది బేబీ బాయ్ యొక్క CRL length అండి, వన్ పాయింట్ లెవెన్ సెంటీమీటర్స్. ఇంకా సెవెన్ వీక్స్ టూ డేస్కి అయితే తీశారు. ఆల్రెడీ బేబీ మా బాబుకైతే అప్పటికే హార్ట్ బీట్ వచ్చేసిందని చెప్పారు, కానీ ఇక్కడ మెన్షన్ చేయలేదు డాక్టరు. మీరు గమనించారా, బేబీ గర్ల్ ఇది two point two centimetres, baby బాయ్ది one point eleven centimetres అయితే ఉంది. ఇంకా ఇక్కడ అల్ట్రాసౌండ్ ఇమేజెస్ ఇచ్చారనమాట. బేబీ యొక్క లెంత్ ఎలా ఉంది, బేబీ గ్రోత్ ఎలా ఉంది, హెడ్ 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 నుంచి కాళ్ళ వరకు గ్రోత్ ఎలా ఉంది ఏంటి అనేసి ఇవన్నీ ఇవన్నీ కూడా మనకి టూ డీ మెజర్మెంట్స్ అండి. టూ డీ ఏమైందంటే మనకంత క్లారిటీగా ఉండదు, బేబీ పిక్చర్ కానీ అందులో మనకైతే అర్థం అవ్వదు. త్రీ డీ ఫోర్ డీ ఏంటంటే మన బేబీ కడుపులో ఎట్లా ఉంది మొత్తంగా మనకి రియల్గా ఇమేజెస్ అట్లా చూపిస్తారనమాట. ఇంకా ఇక్కడ ఇంప్రెషన్ కూడా అన్నీ నార్మల్గానే ఉన్నాయని అయితే ఇచ్చారు బేబీ బాయ్ ఒక NT స్కాన్లో కూడా. ఇంకా cervical length three point five centimetres చూస్తున్నారు కదా. ఇదైతే మా బేబీ బాయ్ యొక్క NT స్కాన్ అండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో ఉపయోగపడితేనే మన వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. It's Me Riya.